Hi friends, welcome to our channel. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నమయ్య జిల్లా నియర్ మొలకలచెరువు దగ్గర పెద్దతిప్పసముద్రం. కొద్దిగా కుదరలేదండి ఈ మధ్య వీడియోస్ చేసేకి, అందుకు ఈరోజు అప్లోడ్ చేస్తున్నాము. చూడండి, ప్రజెంట్ స్టాక్ అయితే ఏడు ఆవులు ఉన్నాయి. ఐదు నింపావులు, రెండు పాలావులు. ఎవరికన్నా కావాలంటే ఆవు బట్టి రేట్ ఉంటుంది. దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. హెవీ సైజులు ఉన్నాయి, మీడియం సైజులు ఉన్నాయి. అడ్రస్ అడుగుతారుందో, అన్నమయ్య జిల్లా నియర్ మొలకలచెరువు దగ్గర పెద్దతిప్పసముద్రం. చూడండి, ఇది భారీ సైజు, సెకండ్ లాక్టేషను. ఇది వచ్చి ట్వంటీ ఫోర్ లీటర్స్ కెపాసిటీ. ఇంకా టెన్ డేస్ ఉంది. హే చూసుకోవచ్చు, అడ్డరు నీట్గా ఉంది, అడ్డర్ నీట్గా ఉంది. ఇది రోజు మీద ఇరవై నాలుగు లీటర్ల కెపాసిటీ. హే హే కడమలుపు. హే చూసుకోవచ్చు, అడ్డరు ఇంకా లూజ్ ఉంది బాగా. మంచి సైజ్ అవండి, ఏం చూసే పని లేదు. కాడ గీద బుద్ధి చూడండి, గుణం అంతా వరుస బాగుంది. హెవీ సైజు. ఇది ఓలిస్టిన్, ఇది రెండో ఈత. ఇది రోజు మీద ఇరవై రెండు లీటర్ల కెపాసిటీ. ఇది వన్ వీక్ టైం ఉంది ఈయనకి. హే చూసుకోవచ్చు, అడ్డరు టైట్ అడ్డరు నీట్గా ఉంది. మిల్క్ వీన్స్ అంతా బాగున్నాయి, చూడొచ్చు. హే బాగా సాకాటం అంతా బాగుంది. హెవీ సైజు ఇది కూడా. హే హే ఇవి రెండు పెద్ద సైజులు అండి. ఇది ముక్కాలు సైజు, ఇది ఆరు పళ్ళు. ఇది రోజు మీద పదహారు లీటర్ల కెపాసిటీ. చూసుకోవచ్చు, రెండో ఈత. ఇంకా ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది. ఇది ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది. బయట మేసి ఆవండి ఇరవై నాలుగు గంటలు. ఇది మూడో ఈత. ఇది కడలో. ఇది ఇరవై లీటర్ల కెపాసిటీ రోజుకి. ఇది పది రోజులు టైం ఉంది ఇంకా ఈయన ఈయనకి. చూసుకోవచ్చు, ఇది బయట మేసింది. ఇది ఇది ఓలిస్టిన్ ఆరు పళ్ళు. హే ఇది ఎనిమిది లీటర్ల కెపాసిటీ. ఇది ఇంకా పది రోజులు టైం ఉంది. చూసుకోవచ్చు, అడ్డర్ టైట్ అడ్డరు. హే చూడొచ్చు. హే ఇది జున్ను పాలు ఐదు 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 వచ్చిందండి పొద్దున్నే. హే చూసుకోవచ్చు అడ్డరు. హే హే అడ్డరు. ఇది ఎనిమిది లీటర్ల ఎక్స్పెక్టేషను. ఇది ఆరు పళ్ళు, ఐదు కూడా ఉంది. హే ఇది రోజు మీద ఇరవై లీటర్లు పిండుతుందండి. రెండు పూట్ల చూసి పాలు చూసి ఎత్తుకోవచ్చు. చూడండి, రెండు ఐదుళ్ళు అండి. ఇది పెద్ద ఆవుది, ఇది చిన్న ఆవుది. చూసుకోవచ్చు. ఇది పదహారు లీటర్ల కెపాసిటీ, ఇది వచ్చి ఇరవై రెండు లీటర్ల కెపాసిటీ. ఇంకా పది రోజులు, ఇది పది రోజులు అయ్యండి ఈయన. చూడండి, ప్రజెంట్ అయితే ఏడు ఆవులు ఉన్నాయి, ఐదు నింపులు, రెండు ఈనిటివి. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. రేట్లు అడుగుతారండి. డెబ్బై వేల నుంచి లక్ష పది వరకు ఉన్నాయి ఆవు బట్టి రేటు. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. ఈ మధ్య కొంచెం కుదరడం లేదండి వీడియోస్ చేసి, కానీ ఈరోజే ఫస్ట్ రోజు అప్లోడ్ చేస్తున్నాము. హే, నచ్చితే దగ్గరకు రండి, చూడండి, తీసుకోండి. బలవంతం అయితే ఎవరికి ఉండదు.